పిహెచ్డి పాస్ అయిన విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు అందిస్తామని చెప్పి కేటాయింపులు మాత్రం చేయలేదు ఈ పథకాలను ఎప్పుడు ఏ విధంగా అమలు చేస్తారో ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం అదేవిధంగా మా అక్క చెల్లెలకు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి చదువుతున్న వాళ్లకు ఎన్నికల్లో చెప్పిన ఎలక్ట్రికల్ స్కూటర్స్ కూడా ఎప్పుడు ఇస్తారో ఈ సభ ద్వారా తేలాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అదేవిధంగా సంత్ శవాల లంబాడా కార్పొరేషన్ తుకారాం ఆదివాసీ కార్పొరేషన్ ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏటా ఐదు వందల కోట్ల నిధులు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు సమ్మక్క సారక గిరిజన గ్రామీణ అభివృద్ధి పథకం పేరుతో గుడాలకు తండాలకు ఏటా ప్రతి గ్రామ పంచాయతీకి ఇరవై ఐదు లక్షల చొప్పున ఇస్తామని చెప్పి నిధులు మాత్రం కేటాయించలేదు మైదాన ప్రాంత ఎస్టీల కోసం నల్గొండ మహబూబ్ మహబూబాబాద్ ఖమ్మం నిజామాబాద్ మహబూబ్నగర్ జిల్లాలో కొత్త ఐదు ఐటీడీలు ఏర్పాటు చేస్తామన్నారు వాటితో పాటు ప్రతి జిల్లాలో కొత్త జిల్లాలు ఏదైతే అయినాయో అక్కడ కూడా ఐటీడీలు ఐటీడీలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అన్ని ఐటీడీఏ కేంద్రాల్లో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఏర్పాటు చేస్తామన్నాయి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎప్పటిలోగా చేస్తారో కోరుతా ఉన్నాం అదేవిధంగా ఆడపిల్ల పెళ్లి చేయాలంటేనే ఎంతో భారమయ్యే గిరిజన ఆదివాసి సోదరులు కళ్యాణలక్ష్మి పేరుతో లక్ష రూపాయలు సేమ అందించి మేమన మేనమామగా ఆదుకున్న మా నాయకుడు కేసీఆర్ గారు కానీ ఈ పథకానికి అదనంగా తూలం బంగారం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలలైనా ఇంకా అమలు చేయలేదు కాబట్టి ఎప్పుడు ఇస్తారని మా గిరిజన ఎదురు ఎదురుచూస్తూ ఉన్నారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు మంజూరు చేస్తామని చెప్పిన ప్రభుత్వ స్థలాలు పంపిణీ విషయంలో కూడా నిర్ణయం తీసుకోలేదు ఎస్సీ రిజర్వేషన్ల పద్దెనిమిది శాతానికి పెంచుతామని హామీని అమలు చేయాలని కోరుతా ఉన్నాం ఎస్సీ మాల మాదిగాలతో పాటు ఇతర కులాలకు మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు ఏడాదికి ఒక్క కార్పొరేషన్కి ఏడు వందల యాభై కోట్ల చొప్పున నిధులు మంజూరు చేస్తామని చెప్పిన వాగ్దానాన్ని బడ్జెట్లు ప్రస్తావించకపోవడం చూస్తుంటే ప్రభుత్వానికి హామీలపై ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుంది మైనార్టీ డిక్లరేషన్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలలోపు కూలగణన చేసి దాని ఆధారంగా అన్ని వెనుకబడిన కులాలతో పాటు మైనార్టీలకు కూడా విద్య మరియు ఉద్యోగాలతో పాటు సంక్షేమ పథకాలలో రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పిన హామీ ఎనిమిది నెలలు గడుస్తున్న అతిగతి లేదు మైనార్టీ బడ్జెట్ నాలుగు వేల కోట్లకు పెంచి సప్లై అమలు చేస్తామని చెప్పి రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే బడ్జెట్లో ప్రతిపాదించింది నిరుద్యోగ యువతి యువకులకు సబ్సిడీపై రుణాలు అందించేందుకు వెయ్యి కోట్లు కేస్తా కేటాయిస్తామని చెప్పి దానిని మాత్రం ప్రస్తావించలేదు అబ్దుల్ కలాం తోఫా ఈ తలీఫ్ పథకం పేరుతో అదే మైనార్టీ సోదరులకు కూడా పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకు పదివేలు ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేలు డిగ్రీ అయిన వాళ్ళకు ఇరవై ఐదు వేలు పీజీ పాస్ అయిన వాళ్ళకు లక్ష రూపాయలు పాస్ అయిన వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు అర్ధికాయం చేస్తామని చెప్పిన పూర్తి విషయం నుంచి తీరు చూస్తుంటే మైనార్టీలకు అభివృద్ధిపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతున్నది యూత్ అండ్ స్పోర్ట్స్ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీలను ఏడాదిలోగా భర్తీ చేసేందుకు జూన్ రెండున అవతరణ దినోత్సవం రోజున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చేసి సెప్టెంబర్ పదిహేడు హైదరాబాద్ విమోచన దినోత్సవం రోజున నియామక పత్రాలు ఇస్తామని చెప్పిన హామీకి అతి లేదు గతి లేదు నిరుద్యోగులు నిరుద్యోగ భూతి కింద నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్న హామీ ప్రస్తావన లేకపోవడం బాధకరం ఒకటికి వంద శాతం పిలుస్తామన్నారు గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచుతామన్నారు గ్రూప్ త్రీలో త్రీలో మూడు వేల పోస్టులు పెంచుతామన్నారు కానీ కేసీఆర్ సార్ తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ తెచ్చినారు అంతేకాకుండా ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్ పెంచారు గిరిజనులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మహానుభావుడు కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా క్రీడలకు ప్రోత్సహించే ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలో ఆటలను తప్పని సరి సరిగా చేస్తూ సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకోవాలి రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్స్లో స్టాఫ్ మరియు కోచ్ల కొరత విద్యార్థుల చాలా కష్ట కష్ట నష్టపోతూ ఉన్నారు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో స్టేడియం నిర్మించాలని చెప్పేసి ఈ సభ ద్వారా కోరుతా ఉన్నాం అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని గురుకులాలు మోడల్ స్కూల్స్లలో అదనపు గదులను అదనపు గదుల నిర్మాణం చేసి విద్యార్థుల సంఖ్య పెంచి ఆ యొక్క విద్యార్థులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం